అలాగే ప్రతి పీఠానికి కూడా ఏలుబడి అని ఒక మాట ఒకటి ఉంటుందండి. ఏలుబడి అంటే ఏమిటి అంటే ధర్మాచార్యులుగా ఉన్నవారు ఆ ప్రదేశంలో ఏదైనా వారికి ధర్మం విషయంలో సందేహం వచ్చినప్పుడు, ఆచార సంప్రదాయాల్లో ఏదైనా సందేహం వచ్చినప్పుడు ఎవరిని ఆశ్రయించాలి అంటే ఏ ఏలుబడిలో ఏ ప్రాంతంలో అయితే వారు ఉన్నారో ఆ ప్రాంతం ఎవరైతే అక్కడ జగదాచార్యులుగా ఉన్నారో ధర్మాచార్యులుగా వారిని ఆశ్రయించాలి. అలాగా ఈ ఏదైతే పుష్పగిరి పీఠం ఉన్నదో ఇటు ఆంధ్రదేశంలో నెల్లూరు పర్యంతం, నెల్లూరు దాకా, అలాగే శ్రీకాకుళం పైన ఒరిస్సా సరిహద్దుల వరకు, అలాగే ఇటు మళ్ళా తిరుపతి పైన అంతా కూడా, ఇదంతా కూడా ఈ ప్రాంతం అంతా కూడా ఎవరి అధీనంలో ఉండేది, ఎవరి యొక్క మార్గదర్శకత్వంలో నడిచేవారు ప్రజలు అంటే పుష్పగిరి పీఠం యొక్క మార్గనిర్దేశంలో నడిచేవారు. అందువల్ల ఆ యొక్క పుష్పగిరి పీఠం ఏదైతే ఉందో దాని తాలూకా బిరుదావళిలో కూడా శ్రీశైల అలంపురియాది సమస్త పీఠాధీశ్వర అని ఒక ప్రయోగం చేసి ఉన్నారు. కాబట్టి అలాంటి విశిష్టత ఉన్న పీఠం.